Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అంతా ఇక్కడ ఉంది. అంటే ఇప్పుడు మొత్తం ప్రపంచ సమస్యలకన్నీ పరిష్కారం ఇక్కడే ఉంది. మనం చూసుకోవాల్సింది ఇక్కడే. అది లేకపోవడం వల్లే సరిగ్గా భరతుడు రాజ్యం అప్పగించిన వాడు మళ్ళీ వెళ్ళిన తర్వాత అరణ్యానికి తపస్సుకు వెళ్ళిపోయాడు. యోగేనాంతే తనుత్యజాం, నాలుగో దశ 75 దాటాక యోగ మార్గంలో శరీరాన్ని విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండాలి. 70 ఏళ్ళు దాటింది అంటే జాతకం ప్రకారం సంపూర్ణ ఆయుర్దాయం అంటే 72 ఏళ్ళు. ఎందుకంటే శరీరంలో 72,000 నాడులు ఉన్నాయి. సరిగ్గా 1000 ఏళ్ళు బతకమంటారు. 1000 ఇంటూ 72 లెక్క. అలాగే చేసి భరతుడు మోసపోయింది ఏమిటంటే పాపం ఆ రాజు రాజ్యాన్ని కొడుకులకు అప్పగించి తపస్సుకు వెళ్ళాక చిత్రంగా అక్కడ పొద్దున్నే ఓ చోట స్నానం చేద్దామని ఒక కాలువ కడితే అక్కడ ఒక గర్భిణి అయిన లేడి నీళ్లు తాగుతోంది. దూరం నుంచి ఓ పులి అరిచింది. ఆ అరుపుకి ఇది భయపడి పాపం దాని గర్భస్రావం అయిపోయింది. ఆ పసిపిల్ల నీళ్లలో పడిపోయింది, తల్లి చచ్చిపోయింది. పాపం ఈయనకి జాలి వేసిందండి. అందులో ఆశ్రమంలో ఉన్నాడు ముని, మనిషి అంటేనే జాలి పడతాడు ముని సహజంగా, ముని అంటేనే కరుణ. అయ్యో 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 అని ఈత కొట్టి ఆ పిల్లని తీసుకొచ్చాడు. తల్లి చచ్చిపోయింది. పిల్లని తీసుకొచ్చి అయ్యి బాబోయ్ నా కళ్ళ ముందు నిజంగా గొప్ప పని, కర్తవ్యం చెయ్యాలి. పోనీ ఏమన్నా ఈ భరతుడు జడభరతుడు ఎందుకు ఏడైనా ఆయన చివరికి ఆశ్రమానికి వెళ్ళి ఆ లేడిని తెచ్చాడు కదండి. తెచ్చినవాడు కణ్వుడు పెంచినట్టే పెంచి ఊరుకోకుండా దాని మీద మమకారం పెంచుకున్నాడు. సరిగ్గా శుక్రాచార్యుడంత కాకపోయినా పెంచుకున్నాడు. పెంచుకుని ఏం చేస్తున్నాడు? రోజు ఆయన ఏదైనా తింటాడు కదా నివ్వరధాన్యం, అది దాన్ని పిలవడం, దావే దావే అని దానికి పెట్టడం. అది తింటుందండి, జంతువుకు మనం పెట్టక్కల, అదేం పసిపిల్లాడు కాదు. అక్కడి నుంచి 4 రోజులు అయ్యాక ఏమైంది, ఈ మమకారాలు క్రమంగా ఎలా పెరుగుతావు. ఇంకెప్పుడైనా ఉంటే శిష్యులు ఎవరన్నా అది ఎదురా లేడీ లేకుండా ఏమిటో నాకు అన్నం ఎక్కట్లా అయిపోయింది, ఈ వాటికి రాజ్యంలోనే ఉండాల్సింది. దీన్నే సాత్విక అహంకారం అంటారు. భరతుడు చేసింది చాలా మంచి పని, ఒక లేడీని కాపాడడం చాలా మంచిది, అందులో ఏమీ సందేహం లేదు. కానీ ఆ లేడీ పట్ల మమకారం పెంచుకోవడం ఉంది, గోతులో పడ్డం. చివరికి ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఆ లేడీకి దాని వయస్సు ఏదో మన వయస్సులో చెప్పాలంటే 16-17 ఏళ్ళు వచ్చాకండి ఎందుకుంటారండి, ఎవరి దారి వారు చూసుకుంటారు. ఒకసారి దాని వయస్సులో అది ఉండడం కారణంగా దాని లేడి ఆడలేడనో మొగలేడనో వెతుక్కుంటూ అది వెళ్ళిపోయింది. ఎందుకుంటుందండి ఈ మహర్షి, దానికి ఏం పని అండి, వెళ్ళిపోయింది. దాని గొడవ దానిది. ఇదే సరిగ్గా పరమహంస కథామృతంలో మీరు పరిశీలిస్తే కుటుంబ కర్తవ్యాలు అని 64వ పేజీలో చెబుతారు. నీ కర్తవ్యం నువ్వేం చేయాలంటే కథామృతం 1వ భాగంలో 66వ పేజీ దీని రెక్కలు వచ్చే వరకే నీ పని, ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్, వదిలే. సరిగ్గా మొదటి భాగం 66వ పేజీ చూడండి. రెక్కలు వచ్చే వరకే పిల్లలతో మనకి సంబంధం, పిల్లలైనా అంతే గ్రహించుకోవాలి. రెక్కలు వచ్చాయి, చదువుకున్నావు, నీ ఉద్యోగం నువ్వు చూసుకోవాలి, నీ బాధ్యత నువ్వు చేసుకోవాలి, తల్లిదండ్రుల నుంచి ఏం ఆశించద్దు, ఇంకా అయిపోయింది. కాకుండా పెంచుకోవడం వల్ల ఏమైంది, అది ఎక్కడికో పోయింది. 4 రోజులు కనపడకపోయేసరికి ఈయనకి బెంగ వచ్చింది. ఆ బెంగతో మరణించాడు. ఆశ్చర్యం, లేడే పుట్టాడండి. కర్మ అంటే ఇది. లేడీ పుట్టాడు, లేడీ లేడీ లేడీ, నా లేడీ ఏమైపోయింది? ఈ మాత్రం దానికి రాజ్యమే పట్టుకోవచ్చు కదా. అక్కడ ఉన్న లేడీని పిల్లల్ని వదిలేసి వచ్చి ఈ లేడీ కూడా వేడి. ఇక్కడ అక్కడ ఓ లేడీ ఉంది కదా రాణిగారు, అన్నాళ్ళు ప్రేమించి అన్నాళ్ళు కాపురం చేసిన లేడీని వదిలేశాడా? ఈ 4 కాళ్ళ లేడీని పట్టుకున్నాడా? 2 కాళ్ళ లేడీని వదిలేసి.
అంటే బాగా పెంచుకున్నాడు ఈయన. మళ్ళీ లేడై పుట్టాడండి. కానీ ఎప్పుడు భగవంతుడు భగవద్గీతలో ప్రమాణం చేసినట్టుగా చేసిన ఆధ్యాత్మిక సాధనలో ఒక్క పైస కూడా వృధా కాదండి. అది నిలవ. గోతులో పడితే పడచ్చు, మళ్ళీ లేడిగా పుడితే పడచ్చు. కానీ ఇంత కఠినమైన తపస్సు చేసిన కారణంగా ఆ సంస్కారం అంతా లేడి బుర్రలోకి వచ్చింది. అప్పుడు ఆ లేడి అనిపించింది, ఇక చేయొద్దు, ఇంకేం వద్దు, అనవసరంగా మళ్ళీ గొడవలు వద్దు అని. ఇది మళ్ళీ మహర్షి దగ్గరికి వెళ్ళింది. విచిత్రం చూడండి, రివర్స్ అయింది వ్యవహారం. ఒక ముని ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉంటే నిరంతరం శివుడు ముందు నందిలా అలా కూర్చోవడం, ఆ లేడీ ఆ మహర్షిని చూడడం. ఆయన ఏం పెట్టినా తినేది కాదు, ఎందుకంటే వద్దు, నేను పెట్టే ఇలా పడ్డా, నువ్వు నాకేం పెట్టకు. వచ్చేసింది బుద్ధి. అదే జన్మాంతర సంస్కారం. కదిలేదు కాదు, అలాగే కూర్చుంది, అలాగే కూర్చుంది. అలాగ చూస్తూ అలాగే మునుని చూస్తూ ఉండడం వల్ల లేడు అంతకంటే ఏం చేయలేదు. మరి లేడు తపస్సు చేయలేదు, దానికి తెలియదు. కానీ అలాగే చూస్తూ ఉండడం వల్ల వచ్చే తర్వాత జన్మలో మళ్ళీ ఒక బ్రాహ్మణ కుటుంబంలో నాలుగో అబ్బాయిగా పుట్టాడు. అదే జడభరతుడు, నాలుగో అబ్బాయి, బ్రాహ్మణ కుటుంబం. ఎందుకంటే శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టో అభిజాయతే. కొంతకాలం యోగాభ్యాసం ఆధ్యాత్మిక సాధన చేసిన వాడు ఒకవేళ పొరపాటున భ్రష్టుడైతే ఖచ్చితంగా అతన్ని శ్రీమంతుల ఇంట్లో, సంప్రదాయం తెలిసిన వారి ఇంట్లో, భక్తుల ఇంట్లో, జ్ఞానుల ఇంట్లో పుట్టిస్తా అని కృష్ణుడు ప్రమాణం చేశాడు. ఖచ్చితంగా అంత జన్మిస్తాడు భగవంతుడు, అంత గొప్ప ప్రమాణం చేశాడు. సాధన ఎక్కడికి పోదు. మనం ఇప్పుడు మఠానికి వచ్చి మనం పుస్తకాలు చదివి చేస్తూ మన మనసు పక్కదారి పెట్టినా, కొన్నాళ్ళు మళ్ళీ గోతులో పడినా, మఠానికి వచ్చి మనం పుస్తకాలు చదివి సేవలు చేసినటువంటి సంస్కారం పుణ్యం ఎక్కడికి పోదు, అది మనకు వస్తుంది ఖచ్చితంగా. కాకపోతే అది ఇప్పుడే పొందగలిగామనుకోండి, ఇంకా అదృష్టవంతులం కదా. దాన్ని ఎందుకు వచ్చే జన్మకు వాయిదా వేయాలి? ఇప్పుడు ఆ వచ్చే జన్మ ఏమిటో, ఎక్కడో ఎక్కడ పుడతామో, ఏమొస్తుందో మనకు తెలుసా? అటువంటప్పుడు ఎలాగో వస్తుంది కదా అని అశ్రద్ధ చేసే కంటే అది ఇప్పుడే పొందే ప్రయత్నం చేస్తే ఇంకా ప్రయోజనం పొందుతాం కదా. అందుకని పుట్టాక ఇంకా ఆయనకి పూర్తిగా బ్రాహ్మణుల ఇంట్లో నాలుగో పిల్లాడుగా పుట్టాక మానవుడు అయ్యాడండి, ఇంక పూర్తి జ్ఞానం ఉంది. అందుకే తల్లిదండ్రులకి వాళ్ళు అన్నదమ్ములు తల్లిదండ్రులకు సేవ చేయకుండా తిరుగుతూ ఈయన తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉండిపోయాడు. చివరికి ఈయన అమాయకుడి కింద జమ కట్టి అన్నదమ్ములు ముగ్గురు ఆస్తులన్నీ వాళ్ళు పంచుకున్నారట. ఈయనకి పెళ్ళి ఏది గొడవలేదు, ఈయన పెళ్లి చేసుకోవాలి, మళ్ళీ ఎందుకు చేసుకుంటాడు అనవసరంగా, అలాగే ఉన్నాడు. ఒరే నీకు కూడా ఏదో ఇవ్వాలి కదరా, అందుకని అమ్మనే నాన్నని నీ వాటాకి ఇచ్చామన్నారట. ఆస్తులన్నీ వాళ్ళు తీసుకుని, ఎంత గొప్ప సోదరభావము. ఆస్తులన్నీ వాళ్ళు తీసుకుని వృద్ధులైన అమ్మని నాన్నని నీకు ఇచ్చామంటే ఈయనన్నట్ట అంతకంటే వాటా ఏముందన్నయ్యా, నేనంత అదృష్టవంతుణ్ణి అన్నట్ట. అది వైరాగ్యం, అది జడం. ఆ తల్లిదండ్రులకు సేవ చేశాడు బ్రహ్మచారిగానే. వాళ్ళు వెళ్ళే వరకు అలాగే సేవలు చేశాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆయనకి ఏం అక్కర్లేదు, సమస్త తత్వం అర్థమైంది. బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నా అపరక న కుర్యాత్ న విజానీయాత్ సర్వం బ్రహ్మేత్యనుస్మరన్ యథా సుఖం తథా తిష్ఠేత్ ఇది వేదాంత డిండిమక. న కుర్యాత్ ఏ పని చేయొద్దు, న విజానీయాత్ కొత్తగా తెలుసుకోవలసింది కూడా ఏమీ లేదు, అంతా ఒకటే స్వరూపం. సర్వం బ్రహ్మేత్యనుస్మరన్ కనపడుతున్న విశ్వమంతా కూడా బ్రహ్మస్వరూపమే. ఇందులో బ్రాహ్మణుడు లేదు, మరొకడు లేదు, మగవాడు లేదు, ఆడవాళ్ళు లేదు, పేదవాళ్ళు లేదు, తక్కువ వాళ్ళు లేదు, రాజు లేదు, నౌకరు లేదు, ఏమీ లేదు, మొత్తం అంతా ఉన్నది ఒకటే.
అని యథాసుఖం తథా తిష్టేత్, ఎక్కడున్నామో అదే సుఖం, వేరే చోట ఎందుకు కోరుకోవాలి అసలు అని గొప్ప జ్ఞానాన్ని పొంది అలాగే వెళ్ళిపోతుంటే చివరికి దేశ దేశాలను పాలించేటువంటి రాజులందరూ జడభరతుల దగ్గరికి వచ్చి ఆత్మతత్వోపదేశాన్ని పొందారు. మనలో కొంతమందికి తెలియకపోవచ్చు కాబట్టి చెబుతున్నా, శకుంతల కుమారుడు భరతుడు వల్ల కానీ, రాముడు తమ్ముడు భరతుడు వల్ల కానీ మన దేశానికి భారతదేశం అనే పేరు రాలేదు. జడభరతుని కారణంగానే భారతదేశం అనే పేరు వచ్చింది.